ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసినీపతి ధీనామమిత్రయవతు. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదకొండు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష సప్తమి రాత్రి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి అష్టమి తిథి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం శోభయోగం రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు, తదుపరి అతిగంట యోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యం రాత్రితో ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో చంద్రుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, శని గ్రహాలు. ఈ విధంగా రాశి చక్రంలో చాలా చాలా విశేషమైన గ్రహస్థితి ఉంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క చైత్రమాసంలో విశ్వావసునామ సంవత్సరంలో ఒక విచిత్రమైనటువంటి గ్రహస్థితి ఈరోజు మాత్రమే ఉన్నది. అంటే ఈరోజు ఎంత అద్భుతంగా ఉంటుందంటే చాలా చాలా మంచి విశేషమైనటువంటి గ్రహస్థితి పొందుపరిచి ఉండడం మనందరం చేసుకున్నటువంటి అదృష్టం. ఇవన్నీ కూడా ఖగోళంలో జరుగుతూ ఉంటాయి, నక్షత్ర మండలంలో, నవగ్రహ మండలంలో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మీనరాశిలో ఉన్నటువంటి బుధగ్రహం పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో వక్రించి ఉంది. అలాగే శుక్రుడు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో వక్రించి ఉన్నారు. అలాగే శని పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు. అలాగే రాహువు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు. అంటే ఇక్కడ బుధ, శుక్ర, రాహు గ్రహాలు వక్రించి పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో ఉంటే శని రుజుమార్గంలో పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో ఉన్నారు. అంటే ఒకే నక్షత్ర పాదంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి. అలాగే కర్కాటక రాశి పునర్వసు నక్షత్రంలో కుజుడి యొక్క ప్రవేశం పూర్తిగా జరిగిపోయి ఇక్కడ గ్రహస్థితి యొక్క స్థితిగతులు, రాసుల మీద దాని ప్రభావాలు అధికంగా ఉన్నాయి. ఇక నుండి బ్రహ్మవాక్కు కార్యక్రమం ఇంకా అభివృద్ధి చెంది ప్రజల్లో అనేక రకాలైనటువంటి విద్యా ప్రావీణ్య యోగ్యతకి నాంది పలుకుతోంది అనే మొహమాటం లేకుండా చెప్పచ్చు. అందువల్ల ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఇప్పుడు మీరు చూస్తున్న ప్రేక్షక వీక్షకులందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విని ఆచరించదగినటువంటి పరిహారాలు తెలియజేస్తూ ప్రతి రాశి వారికి కూడా ఈ యొక్క గ్రహ ప్రభావం అందరి మీద ఉంటుంది. అందువల్ల మన జీవితంలో మనం చేసేటువంటి ఆ యొక్క కర్మ పుణ్యము కొన్ని కొన్ని గ్రహస్థితుల వల్ల రక్షించబడుతుంది. తదుపరి ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం ఏ రాశుల మీద ఏ విధంగా ఉందో తదుపరి మనం తెలుసుకోబోయే అంశంలో తెలియజేసుకుంటూ నేటి ద్వాదశ రాశుల యొక్క గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి వారికి ఇది సామాన్యమైనటువంటి పరిస్థితుల నుండి అసామాన్యమైనటువంటి గోచార స్థితి ఈ రోజు నుండి ఏర్పడుతుంది మేషరాశి వారికి. ఇది ఒక దోషభూయిష్ట కాలం అనే చెప్పాలి మేషరాశి వారి అందరికీ కూడా, స్త్రీ పురుషులందరికీ కూడా. ఈ రోజు నుండి జాగ్రత్త అనేటువంటి మూడు అక్షరాలని మీ మనస వాచ కర్మేణ ప్రతి విషయంలో కూడా అడుగడుగున ప్రతి క్షణంలో జాగ్రత్త పడవలసిందే. ఎలాంటి విషయాల్లో జాగ్రత్త పడాలి? మొట్టమొదట ఆరోగ్య విషయంలో అన్ని రకాలైనటువంటి నరాల బలహీనత, గుండెకి సంబంధించిన వ్యాధులు రావడంలోని, ముఖ్యంగా శిరోవేదన అంటే రుణ ఒత్తిడి అధికంగా ఉండడం, సమయానికి పనులన్నీ కూడా జరగకుండా చాలా ఇబ్బంది పెట్టడం, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావ తీవ్రత, అర్ధాష్టమ కుజదోషం ఖచ్చితంగా ప్రస్ఫుటంగా, ఎందుకంటే చాలా చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి మేషరాశి వారు అడుగెట్టబోతున్నారు. చాలా జాగ్రత్తగా కొన్ని కొన్ని పరిహారాలు మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. దుర్గాదేవి యొక్క ఆరాధన రాహుకాలంలో చేస్తూ మౌనంగా ఉండడమే మేషరాశి వారు చేయదగ్గ పని. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులకి ఈ యొక్క గురు నక్షత్రమైన పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో నాలుగు గ్రహాలు ఉండడం వృషభ రాశి వారికి ఒకంత నిరాశనే కలగజేస్తాయి. ఎందుకంటే రాశిచక్రంలో ఉన్నటువంటి గురువు గురువు యొక్క స్థానం, అలాగే ఇక్కడ ఏకాదశ స్థానంలో గురు నక్షత్రంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని కొద్దిగా అనుకోకుండా వచ్చేటువంటి సమస్యలకి మూలమవుతాయి. మీరు ఏదైనా సరే ఆత్మవిశ్వాసంతో పని మొదలుపెట్టి మధ్యస్థంలో అడ్డంకులు వచ్చినప్పుడు భగవన్నామ స్మరణతో ముందుకు వెళ్ళండి. అంతేగాని మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల వృషభ రాశి వారికి ఎదురు దెబ్బలు తగులుతాయి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా కుజుడి యొక్క స్థితి వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సమస్యలు రాశిచక్రంలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితిగతులను బట్టి జాగ్రత్త అవసరం. దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ తేనెని నైవేద్యం పెట్టాలి అమ్మవారికి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అసాధారణమైనటువంటి విజయ అవకాశాలు ఈ రోజు నుండి ప్రతిపాదన చేయబడ్డాయి. కాకపోతే మిథున రాశి వారికి ద్వాదశ స్థాన గురుదోషం ఉన్నది కావున శుభమూలిక వ్యయం అయినప్పటికీ కూడా ఇక్కడ మిథున రాశి వారికి మాత్రం కుజుడు రాశిచక్రంలో ఉండి ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టి వక్రించి వెనక్కి వచ్చి ఇబ్బంది పెట్టి ఇప్పుడు ద్వితీయ స్థానంలోకి వెళ్ళారు. అంటే ఏకాదశ షష్ట్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు మీ మాట చెల్లుబడి అవుతుంది. మీరు ఏం మాట్లాడినా కూడా అవతల వాళ్ళు దాన్ని అగ్రి అయ్యి మీకు ఒబే అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనస్సు ఆనందంగా ఉంటుంది, శారీరక శ్రమ తగ్గుతుంది, మానసిక ప్రశాంతత పెరుగుతుంది, అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఇది ఈ యొక్క మిథున రాశి వారికి ఈరోజు చెప్పేటువంటి అన్ని రకాల గ్రహస్థితి ప్రభావం. ఈరోజు దుర్గాదేవి ఆరాధన, లలితా పరమేశ్వరి యొక్క పారాయణ అధికంగా చదవండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క కుజుడి యొక్క ప్రభావం ఇంచుమించు జూన్ ఆరో తారీఖు దాకా ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే గణితం వేసి గ్రహస్థితిని బేరీజు వేసి చెప్పవలసినటువంటి ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా చాలా అప్రమత్తమైనటువంటి పరిస్థితులు కర్కాటక రాశి వారికి ఏర్పడబోతున్నాయి. ఎటు చూసినా శూన్యంగా ఉండే పరిస్థితి. ఆ శూన్యత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రోజు నుండి దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే దుర్గాదేవి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలు అవ్వాలి. మీరు ఆ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ మంగళవార నియమాన్ని అధికంగా చేయాలి. చాలా జాగ్రత్తగా ప్రతి నిత్యము కూడా కుజహోర అని ఉంటుంది. ఆ కుజహోరలో మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఇది రెండోసారి కర్కాటక రాశి వారికి రెండోసారి కుజుడు ఒక నలభై ఐదు రోజుల తర్వాత వెళ్ళిపోవాల్సిన కుజుడు వక్రించి అస్తంగత్వం పొంది ఆ తర్వాత మళ్ళీ రుజుమార్గంలోకి వెళ్ళి మళ్ళీ కు కుజు కుజుడు కర్కాటక రాశిలో ఉండడం కొంచెం ఇబ్బందికరమైనటువంటి అంశమే. కర్కాటక రాశి వారికి జాగ్రత్త చాలా అవసరం. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. చేసుకునేటువంటి ప్రతి పనిలోని ఆవేశపూరితంగా కాకుండా ఆలోచనాత్మకంగా మాట్లాడడం ప్రధానమైన అంశం.
అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైన పానకం, చనివిడి, వడపప్పును నైవేద్యం పెట్టడం వల్ల, ముఖ్యంగా గ్రామ దేవతల యొక్క ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క ప్రభావ స్థితి తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క గ్రహస్థితి కొద్దిగా తీవ్రమైనటువంటి ఆదాయ వనరుల్ని తగ్గించే విధంగా చేతిలో ధనం అనేది లేకుండా ఉండడం, కొన్ని కొన్ని అపస్మారకమైనటువంటి పరిస్థితులు ఇబ్బంది కలిగించడం ఇత్యాదివన్నీ కూడా ఈ యొక్క సింహరాశి వారికి కుజుడు ద్వాదశ స్థానంలో ఉండి ఇబ్బంది పెట్టేటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు సింహరాశి వారిని కొన్ని రకాలైనటువంటి ప్రలోభాలకి, కొన్ని కొన్ని ఇబ్బందులకి గురి చేస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఈ సింహరాశి వారికి కుజగ్రహ ప్రభావం ఇంచుమించు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే మీరు జూలై ఇరవై ఎనిమిది దాకా ఈ యొక్క కుజుడి యొక్క ప్రభావ తీవ్రత సింహరాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల ద్వాదశ స్థానంలో కుజుడు, రాశి చక్రంలో కుజుడు, తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు నాడు కన్యలో కుజుడు వెళ్ళేంత వరకు అంటే ఇంచుమించు ఈ యొక్క తొంభై రోజులు కూడా చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితి ఈ యొక్క చాలా విశేషంగా ఉన్నది సింహరాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క పూర్వాభాద్ర నక్షత్ర నాలుగో పాదంలో, ఈ యొక్క పూర్వాభాద్ర నక్షత్ర చతుర్థ చరణమందు ఉన్నటువంటి ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క తీవ్ర పరిణామం కన్యారాశి వారి మీద అధికంగా పడుతోంది. ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ యొక్క గ్రహ ప్రభావం సప్తమ స్థానంలో ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం అనేది ఖచ్చితంగా కనబడుతుంది.
ఏకాదశ స్థానంలోకి కుజుడి యొక్క ప్రవేశం జరగడం వల్ల ఆర్థికపరమైన ఆరోగ్యపరమైన స్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే కన్యారాశి వారికి మనస్తాపం అధికంగా ఉండే సందర్భాలు కూడా అధికంగా ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో లాభయోగ్యత కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్క ఈ యొక్క కన్యారాశి వారు అందరూ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నవి కావున దుర్గాదేవి ఆరాధన చేయండి. ఖచ్చితంగా అమ్మవారికి పులిహారని నివేదన చేస్తే మీరు రాహుకాలంలో పులిహారని నివేదన చేసి అమ్మవారికి దాన్ని స్వీకరించండి. శుక్రవార నియమాన్ని పాటించండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా చాలా అప్రమత్తమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. శత్రువుల యొక్క దృష్టి మీ మీద అధికంగా ఉంటుంది. చాలా చాలా శత్రుఘోష, నరఘోష, రుణఘోష ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఉద్యోగ ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల పనులన్నీ కూడా చాలా నెమ్మదిగా నడుస్తాయి. పై అధికారుల వల్ల మాటలు కాస్తారు. అనవసరమైన మిథ్యా అపవాద దోషాన్ని మూట కట్టుకుంటారు. కారణం ఏమిటి ఏమిటి తులారాశి వారికి ఉన్నటువంటి సమస్య అంటే, ఇక్కడ జూన్ ఆరో తారీఖు దాకా కుజుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు కర్కాటక రాశిలో ఉన్న కుజుడి యొక్క చతుర్థ దృష్టి భావము తులారాశి మీద ఉంటుంది. అందువల్ల ఆ కుజుడి యొక్క దృష్టి ఎప్పుడైతే ఉన్నదో కొద్దిగా వీరి యొక్క పవర్ అంటే శక్తి సన్నగిల్లుతుంది. అష్టమంలో గురుదోషం ఉన్నది. అలాగే ఇక్కడ రాహువు శని ఒకేసారి యతి చెందడం వల్ల తులారాశి వారికి కొన్ని కొన్ని అనవసరమైనటువంటి పంచాయతీల వల్ల వచ్చేటువంటి ఇబ్బంది, శిరోవేదన ఎక్కువగా ఉంటుంది. చాలా అప్రమత్తంగా ఉంటూ దుర్గాదేవికి అమ్మవారికి గులాబీ మాల వేసి కొబ్బరికాయ కొట్టి మీ యొక్క పనులన్నీ ముందుకు నడిపించుకోండి. అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా అష్టమ చంద్రదోషం అధికంగా ఉన్నది. ఈరోజు అష్టమ స్థానంలో కుజదోషం అనేది పోయి ఆ యొక్క రాశ్యాధిపతి నీచబడినటువంటి పరిస్థితి ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఉన్నది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క ప్రభావం వల్ల తండ్రి గారికి అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి. అష్టమ చంద్రదోషం ఉండడం వల్ల మానసికంగా చాలా చాలా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సరే, ఈ చంద్రుడు రెండున్నర రోజులు అష్టమ స్థానం నుండి మళ్ళీ భాగ్యస్థానంలోకి వస్తే ఇక్కడ వీరికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రభావం ఇక్కడ గురుబలం ఒక్కటే ఉన్నది. పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహువు, శని, బుధుడు, శుక్రుడు, అలాగే రవి, ఈ ఐదు గ్రహాలు కూడా వీరిని పరీక్ష పెడుతున్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క మాట తీరు విధానం మీద పరీక్ష జరుగుతుంది. వృశ్చిక రాశి వారు దుర్గాదేవి ఆరాధన రాహుకాలంలో అధికంగా చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సప్తమ చంద్రయోగం, అష్టమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావ తీవ్రత. అలాగే ఇక్కడ చతుర్థ స్థానంలో పూర్వభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాల మీద ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రసాదం. ఇవి ధనుస్సు రాశి వారి యొక్క విద్యని, విలువల్ని కాపాడే విధంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా శుభదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కొంచెం అప్రమత్తతగా ఉండడం చాలా అదృష్టం. ఎందుకంటే కేతు బలం ఉంది, చంద్రబలం ఉంది, అన్ని రకాలుగా అయినటువంటి గ్రహ బలాలతో ఉన్నాయి. అందులోనే అర్ధాష్టమ రవి తీవ్రత ఇంకొద్ది రోజుల్లో తగ్గిపోతుంది. అందువల్ల దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఒక్కసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకోగలిగితే ధనుస్సు రాశి వారు రాహువు యొక్క ప్రభావం పూర్తిగా నశించిపోతుంది. ఇంకెందుకంటే నలభై రోజుల్లో మళ్ళీ రాహు తృతీయ విక్రమ స్థానంలో వచ్చినప్పుడు ఈ రాహుకేతు పూజ వల్ల ఖచ్చితంగా రాహువు అపర కుబేర మహారాజయోగాన్ని ఇస్తారు. ఎటువంటి జనాదరణ యోగ్యంగా ఉంటుంది, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి జాతకులకి సప్తమ స్థాన కుజుడు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడతారు. ఇక్కడ ఈ యొక్క మకర రాశి వారికి కూడా మీరు ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు కన్యలోకి కుజుడు వెళ్ళేంత వరకు కూడా, అంటే ఈ యొక్క కన్యా రాశిలో కుజుడు వెళ్ళేంత వరకు కూడా మీరు ప్రతి మంగళవారం కుజగ్రహ పరిహారం చేసుకుంటూ, మంగళవారం ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకుంటూ కొన్ని కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. సప్తమ స్థానంలో కుజుడి యొక్క ప్రభావ తీవ్రత వల్ల కుజుడు తొంభై డిగ్రీల కోణంలో డైరెక్ట్ ఆస్పెక్ట్లో మీ రాశిని చూస్తున్నారు. అందువల్ల జాగ్రత్త అవసరం. అనవసరమైన వాగ్వివాదాల జోలికి వెళ్ళకండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. చేసే వృత్తిలో, వ్యాపారంలో అభివృద్ధి ఖచ్చితంగా కనబడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ యొక్క గ్రహమాలిక చాలా చాలా విశేషమైనటువంటి పట్టుదలని, విశేషమైనటువంటి శత్రు నరఘోష దోష నివారణని చేస్తోంది. ఇంతవరకు కుంభరాశి వారు చాలా అప్రమత్తంగా ఉంటూ ప్రతి పనిని కూడా చేసుకున్నటువంటి మీకు విజయ సాధన అధికంగా ఉండే క్రమం ఈ కుజుడి యొక్క ప్రభావం వల్ల మీకు అధికంగా ఉంటుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనిని నిర్విఘ్నంగా ముందుకు నడిపిస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కుంభరాశి వారికి కుజుడి యొక్క అనుగ్రహం అధికంగా ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి దుర్గాదేవి ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి గండకాలంతో కూడినటువంటి కొన్ని కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాకపోతే కుజుడి యొక్క అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంది మీనరాశి వారికి. ధైర్యో సాహసే లక్ష్మి అన్నట్టుగా మీ ధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎంతమంది ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకుండా దూసుకుపోతారు. ముఖ్యంగా వివాదాస్పద వ్యాఖ్యల నుండి మీనరాశి వారు బయటపడతారు. ఎందుకంటే ఇదివరకు ఊహించి ఊహాగానాల మధ్య ఉండేటువంటి మీనరాశి వారి యొక్క భవిష్యత్తు వాస్తవిక జీవితంలోకి వెళ్తుంది. ఏలినాటి శని ప్రభావ తీవ్రత కూడా ఉన్నది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి భగవన్నామ స్మరణ అధికంగా చేసుకుంటూ దుర్గాదేవి ఆరాధన చేసుకుంటూ అమ్మవారికి పూలమాలను సమర్పించండి. అలాగే రాహుకాలంలో నిమ్మకాయల దండని అమ్మవారి మెడలో వేయండి. అందువల్ల దానివల్ల కూడా మీకు కొన్ని సమస్యలు పోతాయి, అన్నింట శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు పం చెప్పాము. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. రామ ఈ శబ్దంలోనే పాప విముక్తి జరుగుతుంది. రామ అనేటువంటి ఈ శబ్దము శివకేశవులకి అభేదమైనటువంటి ఆ యొక్క నారాయణుడి యొక్క అష్టాక్షర నుండి, శివుడి యొక్క పంచాక్షర నుండి ఉద్భవించే తారక మంత్రం. అందువల్ల రామచంద్రుడితడు రఘునీయుడు. ఎందుకంటే రమణీయమైన జీవితం పొందడం కోసం రఘుకులంలో ఉన్నటువంటి రామచంద్రుణ్ణి ఆరాధించమని వాల్మీకి రామాయణం చెబుతోంది. రామాయణము అంటే రాములతో ప్రయాణము. ఈ రామశబ్దంతో ప్రయాణం చేసే వాళ్ళకి, రామనామ స్మరణ చదివే వాళ్ళకి భయకంపితులై ఉండరు. ఎప్పుడూ కూడా అన్ని రకాలైన ధైర్య సాహసోపేతాలతో ఉంటారు. భయకంపనాలు అనేవి లేకుండా ఉంటాయి. అన్ని రకాలైనటువంటి మానసిక విశ్లేషణ పటుత్వంగా ఉంటుంది.
ఎందుకంటే ముఖ్యంగా ఏలినాటి శని మేషరాశి వారికి, మిథున రాశి వారికి, తర్వాత కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, కన్యా రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, ధను రాశి వారికి, అలాగే కుంభరాశి వారికి ఈ రామశబ్దం చాలా విశ్లేషణాత్మకమైనటువంటి శబ్దం. అందరూ కూడా రాముల యొక్క అనుగ్రహం కోసం, శని యొక్క ప్రభావ తీవ్రత తగ్గించుకోవడం కోసం రాముల వారి సేవ చేయండి, రాముల వారి కళ్యాణంలో పాల్గొనండి, రాముల వారి యొక్క పూజ చేయండి, రాముల వారిని ఆరాధన చేయండి. ఎందుకంటే రాముల వారి యొక్క నామస్మరణ జరిగిన చోట శని యొక్క ఈతి బాధలు ఉండవు. రాముల వారి కళ్యాణానికి పల్లకి మోసినా చాలట ఆ యొక్క శని యొక్క ప్రభావ తీవ్రత పూ తొలగిపోతుంది అని శాస్త్ర సమ్మతం. ఎందుకంటే రామసేవా దురంధర యోగ్యుడైనటువంటి ఆ యొక్క రాముల వారి బంటు ఆంజనేయ స్వామి రామనామ స్మరణ పక్కనే ఉంటారు. అందువల్ల ఆ స్వామి అనుగ్రహం ఉందంటే భూత ప్రేత పిశాచాది క్రతువుల్లో ఉన్నటువంటి సమస్త దోషములు కూడా ఈ యొక్క ఆంజనేయ స్వామి వారు తీసివేస్తారు. అందువల్ల ఇంకొక రెండు రోజుల్లో, రేపు లేదు ఎల్లుండి శ్రీరామనవమి పండగ, అందరికీ ఇష్టమైనటువంటి వివాహం, అందరూ లోక కళ్యాణం కోసం పాటుపడేటువంటి ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి సీతమ్మ తల్లి శ్రీరామచంద్రుడి యొక్క వివాహానికి ప్రతి ఒక్కరూ కూడా తలంబ్రాల బియ్యాల్ని, మధుపర్కాల్ని సిద్ధం చేసుకుంటూ రాముల వారి సేవ చేసుకుంటూ మధురపానీయమైనటువంటి రామరసమైనటువంటి పానకాన్ని సేవిస్తూ, అలాగే చనివిడి వడపప్పు నైవేద్యం పెట్టుకుంటూ, పులిహార దధ్యాన్నం, అలాగే మధురాన్నమైనటువంటి ఆ చక్కెర పొంగలిని నైవేద్యం పెట్టుకుంటూ అందరూ కలిసి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర చాతుర్వర్ణస్థులందరూ కూడా చక్కనైనటువంటి వేడుగ్గా కుల మత అభేదంగా చేసుకునే పండగ శ్రీరామనవమి. కాబట్టి అందరూ కూడా సమాయత్తమవ్వండి, రాముల వారి కృపకు పాత్రులై అంతా కూడా భగవతేచ్ఛగా భావించి అందరూ శుభప్రదంగా ఉండండి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు వెంకటేశ్వర స్వామి ఆరాధన, శని యొక్క ప్రభావ తీవ్రత మన రాసుల మీద ఏ విధంగా ఉందో తెలుసుకుంటూ రేపు బ్రహ్మవాక కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.